హలో అండి అందరికీ, తమలపాకుతో గోరింటాకు ఇన్స్టెంట్గా ఈ గోరింటాకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఇలాగా 4-5 తమలపాకులు తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని ఇలా మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇంకా కొద్దిగా పసుపు, కొద్దిగా పాన్ సున్నాన్ని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా వాటర్ని వేసుకొని ఇలాగా పేస్ట్ లాగా అయితే చేసుకోండి. ఇలాగా స్ట్రైనర్ తోటి ఫిల్టర్ చేసుకోండి. ఇలాగా లిక్విడ్ అనేది వస్తుంది కదా, అందులోకి ఇలాగా గోపురం కుంకుమని యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలుపుకోండి, మరీ జారిపోయేటట్లు కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా ఇలా కలుపుకోండి. ఇక ఇలా మన హ్యాండ్ పైన నచ్చిన డిజైన్ని పెట్టుకొని ఇందులోకి ఫిల్ చేసుకోవటమే ఈ గోరింటాకుని. చాలా మందికి కోన్స్ అనేవి పడనప్పుడు, ఇంకా గోరింటాకు ఆకు అనేది అవైలబుల్గా లేనప్పుడు ఇలాగా తమలపాకుతో గోరింటాకు అనేది చేసుకొని పెట్టుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఇంకా పాన్ సున్నాని యాడ్ చేస్తారు కదా, ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా అని ఒక డౌట్ ఉంటుంది కదా, అలా ఏమీ ఎఫెక్ట్ అవదండి. ఇది తినే పాన్ సున్నమే. ఇలాగా 5 to 10 minutes పెట్టుకొని ఇంకా వాష్ చేసుకోవటమే. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. అసలే ఇప్పుడు పూజల టైం కదా, చాలా మందికి తమలపాకు ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది. ట్రై చేసేయండి.